హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? నేను కూడా ఏదో ఇలా ఉన్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చూడండి, మునగాకుతో నేను మునగాకు జ్యూస్ చేసుకొని తాగుతాను. చాలామందికి తెలుసు, మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకు ఆ విషయం తెలిసే ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇదిగో చూడండి, మునగాకు జ్యూస్ చేసుకోవడం కోసం అయితే మునగాకును ఇలా నేనైతే రెడీ చేస్తున్నాను. మునగ చెట్టు ఉంటుంది కదండి, మునక్కాయలు కాస్తాయి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మునగాకు అంటే మునక్కాయలు కాస్తాయి చెట్టు ఉంటుంది కానీ ఆ చెట్టుకి ఉన్న ఆకులు అనమాట. ఆకులు కూడా అసలు ఏమాత్రము ఉపయోగం పడవు. ఆకులు వేస్ట్ అనేది లేకుండా మునక్కాయలు మాత్రమే తింటూ ఉంటారు. మునక్కాయలు తెచ్చుకొని కూర వండుకొని సాంబార్లో కానీ చారులో కానీ పెట్టుకొని తింటూ ఉంటారు. మటన్లో చేస్తూ ఉంటారు, మటన్తో చికెన్తో పాటు చేస్తూ ఉంటారు మునక్కాయల్ని. కేవలం మునక్కాయలే కాకుండా మునగాకు కూడా మన హెల్త్కు చాలా మంచిది. వేస్ట్ అనేదంటూ ప్రకృతిలో ఏది ఉండదన్నమాట. ఈ మునగాకు చూడండి, మునగ చెట్టు ఉన్న చోటకు వెళ్ళి, అంటే మా ఇంటికి దగ్గరలో ఎక్కడన్నా మాకు తెలిసిన చోట చెట్టు ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి డబ్బులు ఇచ్చి కొనుక్కొని వస్తామన్నమాట. ఈ ఆకుల్ని మార్కెట్లో అలా దొరకవు, కానీ చెట్టు ఉన్న చోటుకి వెళ్ళి అయితే తెచ్చుకుంటామన్నమాట. తెచ్చుకొని దాన్ని అంతా శుభ్రం చేసేసి, అంటే అంత కరివేపాకు ఎలా అయితే ఒలుస్తాం చూడండి, ఆ విధంగా అయితే అంతా శుభ్రంగా ఒలిచేసి, చిన్న చిన్నగా ఉంటాయి, ఇందులో పురుగులు ఉంటాయి, పుల్లలు చాలా ఉంటాయి. అన్నీ గలీజంతా తీసేసి నీట్గా చేసి శుభ్రంగా కడిగేసి అయితే నేను ఈ విధంగా ఆరబెట్టేసాను చూడండి. మునగాకు జ్యూస్ తాగడం కోసం అయితే. నాకు కాలు ఫ్రాక్చర్ అయింది కదండి, అసలుకి నాకు ఇంకా కాలు సరిగా సెట్ కాలేదనమాట. క్రాస్గా పోయింది, నా పాదం అనేది క్రాస్ అయిపోయింది. దానికోసం అయితే నేను యూస్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు నేను లంచ్కి ఏం చేశానంటే చూడండి, వడలు, అలసంద వడలు, బొబ్బర్ల వడలు, అలసంద వడలు వేడి వేడి గుమగుమలాడే చిక్కటి సాంబార్ చేశాను. ఇందులో సాంబార్ పొడి యూజ్ చేస్తాం కదండి సాంబార్ చేయడానికి. ఆ సాంబార్ పొడి నేనే ఇంట్లో ప్రిపేర్ చేశాను అనమాట. ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మంచిగా సాంబార్ పొడి అయితే చేసేసాను. ఇంకా సొరకాయ కూర కర్రీ ఉంది, ఉదయము చేసామన్నమాట. ఇది నైట్కు డిన్నర్ కోసం చేసాం మేమైతే. ఇప్పుడు వడ సాంబార్ చేశాను. ఇందులో అన్ని కూరగాయలు వేసాను. అన్నీ అంటే అన్నీ మొత్తం అన్నీ కాదు, మా ఇంట్లో ఏవి దొరికితే అవి. ఇంకా కావాలంటే సాంబార్ కోసమని కొనుక్కొని వచ్చి వేసామన్నమాట. చూడండి, వంకాయలు, దొండకాయలు, చోళకాయలు, చిక్కుడుకాయలు, ఉల్లిగడ్డ, టమాటా పండ్లు, ఆలుగడ్డ అన్నీ వేసేసి అయితే సూపర్ ఎమ్మి ఎమ్మిగా బెండకాయలు కూడా ఉన్నాయి చూడండి. ఎన్ని ఐటమ్ దొరికితే అన్ని ఐటమ్ వస్తే నేను సాంబార్లో వేసేసి చేస్తాను అనమాట. సాంబార్ చేసామంటే ఇంకా అందులోకి నంచుకోవడానికి ఏమీ అవసరం లేదు. ఇక ఆమ్లెట్, చట్నీ, అనేటివి ఏం అవసరం లేదు. ఇక బజ్జీలు అలాంటివి ఉంటే ఒకవేళ వడియాలు అప్పడాలతో అయితే తింటాము. అలసంద వడలు సాంబార్ సూపర్గా ఉంటుంది చూడండి. మీరు కూడా సాంబార్తో చేసుకొని తింటూ ఉండండి వడలు అప్పుడప్పుడు. అంటే వడలు తింటారు, ఓన్లీ చట్నీ మాత్రమే కాకుండా సాంబార్ కూడా ఎక్కువగా చేసుకుంటూ ఉంటే సాంబార్లో అన్ని కూరగాయలు ఉంటే వాటన్నిటిని కొంతమంది పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా అన్ని రుచి రుచి చాలా బాగుంటుంది సాంబార్. అసలుకి మనం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. మంచి సాంబార్ పౌడర్ కానీ కొనుక్కొని తెచ్చి చేసుకోండి, తినండి, ఆరోగ్యాన్ని మంచిగా పెంచుకోండి. మంగళవారము, ఈరోజు మంగళవారము నేను వడ సాంబార్ చేశాను అనమాట. అలసందలు మంగళవారం తింటే ఆరోగ్యానికి మంచిది. మన ఛానల్ని ఫాలో అయితే ఇలాంటి మంచి మంచి టిప్స్, ఆధ్యాత్మికమైన ఆరోగ్యకరమైన టిప్స్ నేను చెప్తూ ఉంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.